యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి ఆదికాండం 13వ అధ్యాయం మొదటి వచనం చదువుకుని ధ్యానించుకుందాం. అబ్రహాము తనకు కలిగిన సమస్తమును, తన భార్యను, తనతో కూడానున్న లోతును వెంట పెట్టుకుని ఐగుప్తులోనున్న నెగెబునకు వెళ్ళెను. అబ్రహాముకు దేవుడు తన దేశాన్ని, తన వారందరినీ వదిలేసి రమ్మని ఆజ్ఞ ఇస్తారు. కానీ అందరినీ వదిలేసిన లోతును వెంట పెట్టుకుని వస్తాడు. లోతును తన బాధ్యతగా ఫీల్ అవుతాడు. అక్కడ దేవుని ఆజ్ఞను అబ్రహాము మీరినందువల్ల గర్భఫలం అనే ఆశీర్వాదం ఆలస్యమైంది. ఇది మనం ఉపమానం ద్వారా తెలుసుకుందాం. సిటీలో ఒక పాస్టర్ గారు ఉండేవారు. తన సంఘానికి వచ్చే సభ్యుల్లో ఒక దంపతులకు ఎప్పుడు గొడవలు అవుతూ ఉండేది. ఆ భర్త ఎప్పుడూ పాస్టర్ గారికి చెప్పుకునేవాడు, మీరే నా పెద్ద దిక్కు, మా గొడవలు తీర్చండి అని అడిగేవాడు. పాస్టర్ గారు వారి మీద కనికరంతో వారి ఇంటికి వెళ్ళి వారి సమస్యలు తెలుసుకుని వారికి కౌన్సిలింగ్ ఇచ్చి వచ్చేవారు. మళ్ళీ వారానికి ఇంకో గొడవతో వచ్చేవారు. ఎప్పుడూ ఒకరి మీద ఒకరు చెప్పేవారు, కోపంతో గొడవలు పడేవారు. పాస్టర్ గారు వారికి సర్ది చెప్పి కలిపేవారు. ఇలా జరిగిన ప్రతిసారి ఒకరోజంతా వారి గురించి ఆలోచిస్తూ బాధతో ఉండేవారు. ఇలా 2 సంవత్సరాలు జరిగింది. ఒకరోజు ఆయనకు చాలా మీటింగ్స్ ఉండడం వల్ల చాలా బిజీగా ఉండగా అప్పుడు ఇతను ఫోన్ చేయగా ఎత్తలేదు. వారి గురించి ఆలోచిస్తూ ఇప్పుడు వారికి ఏం చెప్పాలి, వారిని ఎలా కలపాలి అని దిగులు పడుతూ తను మీటింగ్స్లో ఏం వాక్యం చెప్పాలి అనేది కూడా ఆలోచించలేకపోయారు. అలా టెన్షన్ పడుతూ ఉండగా ఒక మెల్లని స్వరం వినిపించింది. వారిని కలిపేది నువ్వు కాదు, నేను. నువ్వు నా పని మాత్రం చేయి అని ఒక స్వరం వినిపించింది. అప్పుడు ఆ పాస్టర్ గారికి అర్థమైంది, అనవసరంగా ఈ 2 సంవత్సరాలు వారి గురించి ఆలోచిస్తూ నా సమయం వృధా చేసుకున్నాను, ప్రశాంతత కోల్పోయాను, వారి ఆలోచనతో నా కుటుంబంతో కూడా సమయం గడపలేకపోయాను, మీ వాక్యం కూడా సరిగా ప్రిపేర్ కాలేకపోయాను, నన్ను క్షమించండి ప్రభువా అంటూ మోకరించి ప్రార్థించి వారికి ఫోన్ చేసి, మీ గొడవలు మీరే చూసుకోండి, మిమ్మల్ని కలిపేది నేను కాదు, మీ పెద్ద దిక్కు నేను కాదు, మిమ్మల్ని కలిపేది మీ పెద్ద దిక్కు అయి ఉండేది యేసు ప్రభు వారే అని చెప్పి వారి నుండి విడుదల పొందారు. అప్పుడు ఆయనకు ఏదో పెద్ద భారం దిగిపోయినట్లు ప్రశాంతంగా, అద్భుతంగా, అధికారంతో వాక్యం బోధించారు. పాస్టర్ గారు ఇలా చెప్పడం వల్ల అలిగిన దంపతులు ఇక ఆ మందిరానికి ఎప్పుడూ రాలేదు. పాస్టర్ గారికి ఆ ఒక్క కుటుంబం పోయింది. కానీ పాస్టర్ గారి మందిరానికి ఎంతోమంది జనాలు రావటం మొదలైంది. ఎందరో అన్యజనులు కూడా రక్షింపబడ్డారు. ఆదికాండం 13వ అధ్యాయం 9వ వచనంలో, ఈ దేశమంతయు నీ ఎదుటనున్నది గదా, దయచేసి నన్ను విడిచి వేరుగా నుండుము. నీవు ఎడమ తట్టునకు వెళ్ళిన ఎడల నేను కుడి తట్టునకును, నీవు కుడి తట్టునకు వెళ్ళిన ఎడల నేను ఎడమ తట్టునకును వెళ్ళుదునని లోతుతో చెప్పగా, మొదట అబ్రహాము లోతును తన బాధ్యతగా ఫీల్ అయ్యాడు. అదే అధ్యాయం 8 వచనాలకు వచ్చేసరికి 9వ వచనంలో, దయచేసి నన్ను విడిచి వేరుగా ఉండు, నీవు కుడి తట్టునకు వెళితే నేను ఆ వైపునకు కూడా రాను, ఆపోజిట్ ఎడమ వైపునకు వెళతాను. నీవు పచ్చని పొలాలను ఎన్నుకున్నా నాకు ఏమీ లేకపోయినా దేవుడు నాకు ఇస్తాడు అని లోతును పంపించి వేశాడు. మొదట ఆయన ఆజ్ఞను మీరిన తుదకు ఆయన మార్గాన్ని సిద్ధింపజేశారు. తర్వాత అబ్రహాము అన్ని విషయాల్లో గొప్పగా ఆశీర్వదింపబడ్డాడు. అలాగే దేవుడైన యేసు ప్రభు వారు సిలువలో అబ్రహాము ఆశీర్వాదాన్ని విడుదల చేశారు. ఇది మనం గలతీయులకు రాసిన పత్రికలో గమనించవచ్చు. మనం ఉపమానంలో తెలుసుకున్న పాస్టర్ గారు కూడా ఆ ఒక్క కుటుంబాన్ని వదిలివేసినందుకు యేసు ప్రభు వారు 100 కుటుంబాలను ఆయన మందిరానికి నడిపించారు. మనం గుర్తుంచుకోవాల్సినది ఏమిటంటే, ఎవరిని మన బాధ్యతగా ఎంచకూడదు. వారికి సువార్త ప్రకటించి యేసుప్రభు వారిని పరిచయం చేస్తే చాలు, దేవుడే వారిని నడవవలసిన మార్గంలో నడిపిస్తారు. అందువల్ల మనకు కూడా అబ్రహాముకు అలాగే పాస్టర్ గారికి ఆలస్యమైనట్లు ఆలస్యం కాకుండా త్వరగా ఆశీర్వాదాలను పొందుకుంటాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. ఎవరి జీవితాన్ని మా బాధ్యతగా తీసుకోకూడదు అని నేర్పుతున్న తండ్రి వందనాలయ్యా. బంధువులైనా, మిత్రులైనా, విశ్వాసులైనా మా వైపు కాకుండా మీ వైపు చూసేలా వారికి మీ గురించి చెప్తే చాలు, వారిని మీరు అత్యంత గొప్పగా నడిపిస్తారు అని తెలుపుతున్నందుకు వందనాలయ్యా. ఈ ప్రార్థనలో పాల్గొనే వారి తప్పులు పాపాలు మన్నించి ఆలస్యాన్ని కొట్టివేసి ఇప్పుడే వారిని సర్వ సమృద్ధిలోనికి నడిపించండి నాయన. వారిని అన్ని రంగాలలో అభివృద్ధి పొందించి ఆశీర్వదించండి. ఎగ్జామ్స్ రాస్తున్న పిల్లలందరినీ మీ జ్ఞానంతో నింపి ఎగ్జామ్స్ బాగా వ్రాయలాగున ఆశీర్వదించండి. ఎగ్జామ్స్ బాగా రాసి మంచి మార్కులు పొందులాగున దీవించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రతిరోజు మీ కామెంట్స్ చూస్తున్నాము. ఈ ఉపవాస ప్రార్థనలలో మీకోసం కూడా రోజు ముమ్మారు ప్రార్థిస్తున్నాము. భయపడకండి, దిగులు పడకండి, కృంగిపోకండి. యేసుప్రభు వారు తప్పక విడుదలనిస్తారు. ఆయన మహాకృప మనతో ఎల్లప్పుడూ ఉంటుంది. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. యెహెజ్కేలు మొదట్లో తన ప్రసంగాల ద్వారా ఇశ్రాయేలు ప్రజల యొక్క పాపపు స్థితిని ఎత్తిచూపుతూ చాలా కఠినంగా వ్యవహరించిన, ఎప్పుడైతే నెబుకద్నెజరు రెండవసారి యెరూషలేముపై దాడి చేశాడో అప్పటి నుండి యెరూషలేము ప్రజలకు ధైర్యాన్ని నూరిపోస్తూ తిరిగి యెరూషలేము పునరుద్ధరింపబడుతుందని, దావీదు యెరూషలేము సింహాసనాన్ని అధిష్ఠిస్తాడని ప్రవచిస్తూ తన ఓదార్పు ప్రసంగాలతో వారికి ఉపశమనాన్ని అందిస్తాడు. అలాంటి పరిస్థితుల్లో దేవుడు యెహెజ్కేలుకి ఇచ్చిన గొప్ప దర్శనం ఎండిపోయిన ఎముకలలో ఈ దర్శనం అని చెప్పవచ్చు.